ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థల ఎన్నికల నగారం మ్రోగేందుకు రంగం సిద్ధమైంది. ఈసారి జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికలను నాలుగు దశల్లో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ వెల్లడించారు. అయితే ఈవీఎంలతో ఎన్నికల నిర్వహణపై కసరత్తు జరుగుతుంది. అయితే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్లో జరిగిన ఎన్నికలలో ఈవీఎంలను వాడారని ఈ సందర్భంగా అధికారులు చెప్తున్నారు. ఇక ఈవీఎంల కొనుగోలు, వినియోగంపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని రాష్ట్ర ఈసీ అధికారులు చెప్పారు. మరోవైపు ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలను మూడు నెలల ముందుగానే అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో నిర్వహించేందుకు రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తుంది. ఐదేళ్ల పదవీ కాలం ముగియడానికి మూడు నెలల ముందుగా ఎన్నికల నిర్వహణకు చట్టంలో ఉన్న వెసులుబాట్ల మేరకు ఏర్పాట్లు చేయాలని భావిస్తుంది. ఇక ఈ మేరకు పంచాయతీరాజ్, పురపాలక శాఖ కమిషనర్లకు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నీలం సన్హి ఇటీవల లేఖలు రాశారు. నగరపాలక, పురపాలక సంస్థలు, నగర పంచాయతీలలో కార్పొరేటర్లు, కౌన్సిలర్ల పదవీ కాలం రెండు వేల ఇరవై ఆరు మార్చిలో, అలాగే సర్పంచ్ల పదవి కాలం సైతం వచ్చే ఏడాది ఏప్రిల్లో ముగియనుంది. దీంతో మూడు నెలల ముందే ఎన్నికల నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ తన లేఖలో తెలిపారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ పదిహేనులోగా వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయాలని, అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేనులోగా వార్డుల వారీగా ఓటర్ల జాబితాను సిద్ధం చేసి ప్రచురించాలని అధికారులు కోరారు. ఇక నవంబర్ ఒకటి నుంచి పదిహేనవ తేదీలోగా ఎన్నికల అధికారుల నియామకం పూర్తి చేయాలని, అదేవిధంగా నవంబర్ పదహారు నుంచి ముప్పైలోగా పోలింగ్ కేంద్రాలు ఖరారు, ఈవీఎంలను సిద్ధం చేయడం, సేకరణ వంటివి పూర్తి చేయాలని రాష్ట్ర ఈసీ సూచించారు. డిసెంబర్ పదిహేను లోపు రిజర్వేషన్లు ఖరారు చేయాలి. డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతో సమావేశాలు నిర్వహించాలి. చివరకు అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్ జారీ చేసి అదే నెలలో ఫలితాలు ప్రకటించేలా అధికారులు పనిచేయాలని ఈసీ నీలం సన్హి అధికారులకు సూచించారు. ఈసీ నిర్ణయంతో రాజకీయ పార్టీలలో కూడా హడావిడి మొదలైంది.